హలో, మెన్సెస్ ప్రీపోన్ చేసే విధానం గురించి తెలుసుకుందాం. I'm Dr. Surya Prabha, Sri Surya from Tanuku. So menses prepone చేయాలి అంటే బేసిక్గా మనం ప్రీ ప్లానింగ్ ఉండాలన్నమాట. అంటే ఈ ప్రీపోన్ చేయడం అన్నది ఏదో మెన్సెస్ 15 డేస్కో 20 డేస్కో వచ్చేలాగైతే చేయలేము. మ్యాక్సిమం ఒక 25 నుండి 27 డేస్ మధ్యలో వచ్చేలా చేయగలము. అంతకంటే ముందుకంటే బిలో 20 డేస్ లేదు బిలో 15 డేస్ అయితే వచ్చేలా చేయలేము. సో ఈ పీరియడ్ 26 to 27 డేస్కి రావాలి అని కానీ మనం అనుకుంటే కనుక పీరియడ్ వచ్చిన సెకండ్ డే ఈ ట్యాబ్లెట్ స్టార్ట్ చేసుకోవాలి. These are combined oral contraceptive pills. So combination of estrogen and progesterone. So period వచ్చిన సెకండ్ డే మనం ట్యాబ్లెట్ స్టార్ట్ చేయాలి. ప్రతిరోజు రాత్రి ఒకే టైంలో 21 ట్యాబ్లెట్లు, రోజు ఒక ట్యాబ్లెట్ చొప్పున 21 డేస్ వేసుకోవాలి. సో 21 డేస్ ట్యాబ్లెట్స్ అయిన తర్వాత 4 or 5 డేస్కి పీరియడ్ వస్తుంది అనమాట. అంటే మీ పీరియడ్ మేము 26 or 27 డేస్కి వచ్చేలా చేయగలుగుతాం.